అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. Mithuna Rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు టైం పాస్ చేయడానికి ఒక స్త్రీతో కలిసి ఒక మంచి రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేయడానికి ఇష్టపడతారు. మరియు సినిమాకు వెళ్ళి జాలీగా గడుపుతారు. ఎప్పటికీ గుర్తుండిపోయేలాగా గడిచే అవకాశాలు కూడా ఉన్నాయి. సానుకూల ఆలోచనల వల్ల ప్రయోజనం పొందుతారు. పాత ప్రణాళికల వల్ల లాభం పొందగలుగుతారు. మరియు ఈరోజు ఖర్చులను మాత్రం నియంత్రించుకోవాలి. ఏదైనా సరే ఒక ముఖ్యమైన విషయం స్నేహితులతో చర్చించే అవకాశాలు కూడా ఉన్నాయి. కార్యాలయాల్లో సహసహకారాలు అందుకుంటారు. పిల్లల ఆరోగ్యం గురించి ఆందోళన అనేది ఉంటుంది. మరియు అకస్మాత్తుగా కొన్ని వార్తలు అందుకుంటారు. మీ నైపుణ్యాలను పెంచడానికి ఇది మంచి సమయము. ఆస్తి సంబంధిత పనులు జరుగుతాయి. ఈరోజు కొత్త ఇల్లు, వాహనం కొనుగోలు చేయాలనేటటువంటి ఆలోచనల వలన వారికి శుభదినముగా ఉంటుంది. ఏదైనా సరే ఇల్లు మారుతాం అనుకునే వారికి కూడా అద్దె ఇంటి కోసం చేసే ప్రయత్నాల్లో కూడా సఫలీకృతం అవుతారు. ప్రణాళికలు కొన్ని విజయవంతం అవుతాయి. మరి విజయం కూడా సాధించగలుగుతారు. విద్యారంగంలో ఖచ్చితమైనటువంటి ప్రయత్నాలు కొనసాగిస్తారు. ఉన్నత విద్యను అభ్యసించాలని వారికి మంచి మంచి మరి మంచి ఆఫర్లు అందుతాయి. ఉన్నత విద్యను అభ్యసించే మార్గంలో నడుస్తారు. ఆటంకాలు ఏమన్నా ఉన్నా తొలగించబడతాయి. ఏదైనా సరే మీరు మరి కొత్త విషయాలలో పెద్దల యొక్క సహసహకారాలు తీసుకుంటేనే మంచిది. మరి ఆరోగ్య విషయంలో కూడా పూర్తి శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ఆహారంలో మెంతులను చేర్చడం ద్వారా మెరుగైన ఆరోగ్యం మీరు సంపాదించుకోగలుగుతారు. అనారోగ్య సమస్యల నుండి బయటపడే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రతిదీ కూడా జాగ్రత్తగా నిర్వహించాలి. ప్రజలతో అనవసరమైన విషయాల గురించి రోజు చర్చించకూడదు. ఈరోజు ఎవరికి కూడా ఫ్రీగా సలహాలు, సూచనలు ఇవ్వడం అనేది మీ అలవాటును మానుకుంటేనే ఉత్తమం. అదృష్టం మద్దతు అప్పుడు మీకు లభిస్తుంది. డబ్బు కూడా మెరుగ్గా చేతికి అందుతుంది. మీరు జీవిత భాగస్వామి నుండి కూడా సహకారం పొందగలుగుతారు. మీ ఇద్దరి మధ్య ప్రేమ పెరిగిపోతుంది. చిన్నపిల్లల విషయంలో చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఇంటి నుండి బయటకు వెళ్ళి ఆడుకునేటప్పుడు వారి మీద శ్రద్ధ వేసి ఉంచాలి. ఈరోజు ఈ రాశి వారు మాత్రము ఎక్కువగా మరి ధ్యానం చేయటం వలన మేలు కలుగుతుంది. మరియు మన మనోవేదనతో గురవుతున్న వారు మనశ్శాంతి పొందగలుగుతారు. మనసులో ఉన్న చికాకులు కూడా వాటి నుండి కూడా బయటపడగలుగుతారు. తగిన ఆరోగ్యం కూడా తగిన విధముగా తయారవుతుంది. ఈరోజు ప్రాధాన్యత గల పనులను మాత్రం చేయడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. రిస్క్ కూడా తీసుకోవడం అనేది ఈ రోజు కాస్త జరిగే అవకాశం కూడా ఉంది. మరి జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఒకవేళ రిస్క్ తీసుకున్నట్లయితే ఏ పనిలోనైనా సరే రిస్క్ తీసుకున్నట్లయితే కనుక జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలి. మరి ఈ రోజు పరిహారంలో అయితే రాశివారు ఒక మట్టి పాత్రను తీసుకొని ఆ మట్టి పాత్రలో నిండుగా పెద్ద ఉప్పును వేసుకొని ఆ ఉప్పు మీద నాలుగు గడ్డ ముక్కకాయలను అమర్చి ఆ యొక్క పాత్రలో మరి మధ్యలో కొద్దిగా చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు వేసి నైరుతి మూలాన ఆ పాత్ర ఉంచి ఆ పాత్ర ముందు ఆవల నూనె దీపం వెలిగించి మరి దా చక్కగా అగరవత్తులను వెలిగించి ఆ తర్వాత ఆ యొక్క మట్టి పాత్రను మీరు ప్రవహించి నీటిలో వేసినట్లయితే గనక మీరు చక్కని ఫలితాలను అందుకోగలుగుతారు. దోష నివారణ కూడా జరుగుతుంది. పాజిటివిటీ మీ ఇంట్లోనికి వచ్చేస్తుంది. మీకున్నటువంటి అన్ని రకాల సమస్యల నుండి ఉపశమనం అనేది మీరు పొందగలుగుతారు. ఇక ఈరోజు రాశి వారికి లక్కీ సంఖ్య చూసినట్లయితే కనుక ఇరవై నాలుగు, లక్కీ కలర్ అయితే మరి దంతము. ఈరోజు వినాయకునికి పూజలు సమర్పించడం వల్ల మేలైన ఫలితాలు అందుకోగలుగుతారు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.